రికార్డు స్థాయిలో డ్రంకన్ డ్రైవ్ కేసులు ఎన్నో తెలుసా? హైదరాబాద్ నగరంలో డ్రంకన్ డ్రైవ్ ఘటనలు రికార్డు స్థాయికి చేరాయి. New Year వేడుకల సందర్భంగా పోలీసులు నిర్వహించిన ప్రత్యేక తనిఖీల్లో పెద్ద సంఖ్యలో మందుబాబులు పోలీసులకు చిక్కారు. తాజా సమాచారం ప్రకారం ఒక్క హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే మొత్తం 1198 మందిపై డ్రంకన్ డ్రైవ్ కేసులు నమోదు కావడం గమనార్హం. రాత్రి నుంచి ఇవాళ తెల్లవారుజామున వరకు నగర వ్యాప్తంగా ప్రత్యేక డ్రంకన్ డ్రైవ్ తనిఖీలు కొనసాగాయి. హైదరాబాద్తో పాటు జిల్లాల్లోనూ పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. పోలీసులు ఎన్ని హెచ్చరికలు చేసినా లెక్క చేయకుండా మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకున్నారు. పలు ప్రాంతాల్లో మందుబాబుల హంగామా పోలీసులకు తలనొప్పిగా మారింది. నాంపల్లి, వనస్థలిపురం వంటి ప్రాంతాల్లో మద్యం మత్తులో ఉన్నవారు హల్చల్ సృష్టించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయినప్పటికీ పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించి డ్రంక్ అండ్ డ్రైవ్కు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేశారు. రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా ఇలాంటి తనిఖీలు కొనసాగుతున్నాయని, మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. ప్రజలు బాధ్యతగా వ్యవహరించి రోడ్డు భద్రతకు సహకరించాలని సూచించారు. New Year వేళ గత కొన్ని రోజులుగా డ్రంక్ అండ్ డ్రైవ్ హెచ్చరికలు జారీ చేసినా మందుబాబుల తీరు మాత్రం మారలేదని పలువురు అభిప్రాయపడుతున్నారు.